చూడండి సీతాఫల తోట ఇది 2020లో పెట్టాము. సుమారుగా 5 ఇయర్స్ అయింది. ఇప్పుడు ప్రతి చెట్టు ఈ రకంగా కాసింది, చాలా అద్భుతంగా ఉంది. ఇగో ఈ చెట్టును చూశారు కదా ఎట్లా కాసింది. ఈ చెట్టు చూడండి ఎంత అద్భుతంగా కాసింది చూడండి. ఇదంతా చాలా ఆల్రెడీ దీనికి వెళ్ళిపోతుంది, ఇది పండు మక్కిపోయింది. ఇక్కడ చూడారు కదా, ఇగో ఈ చెట్టుకు కూడా చూడండి, ఇగో ఎంత అద్భుతంగా కాయ ఉన్నది చూడండి. ఇంకెంత అద్భుతంగా ఉన్నది చూడండి. ఉందా? ఎంత అద్భుతంగా ఈ తోట చూడండి. పూర పీర అదే ఇది చూడండి, ఇదంతా చూడండి, ఇదంతా ఒక 10 ఎకర్స్ తోట ఇది. 10 ఎకరాల సీతాఫల్ తోట. మేమంతా ఓన్లీ 4 లైన్లు తెంపాము. ట్రేలు 5-6 ట్రేలు నిండాయి. ఇక్కడ ఇద్దరు దిక్క ఇదేకో बहुत अच्छी చూసారు కదా, చూడండి ఇది ప్రతి చెట్టు ఎలా కాసింది, ప్రతి చెట్టు ఫుల్ కాసింది, చాలా అద్భుతంగా కాసింది చెట్లన్నీ. ఇరా ఇగో ట్రే చూడండి, ఒక లైన్కు ట్రే పెట్టే పెట్టే. ఇగో దిక్కా ఇదిగో ఎంతో బాగున్నాయి చూడండి. కాబట్టి అందరు ఒకటే మామిడి తోటలు కాకుండా సీతాఫల తోట కూడా పెట్టండి. అద్భుతంగా ఉన్నాయి చూడండి, ఒక్కొక్క కాయ ఎంత బాగుంది చూడండి. ఎంత తోట అదే ఇది టోటల్గా. ఇంకా చింతకాయ కూడా ఉన్నది, చింత చెట్టు కూడా. మేమందరం ఇప్పుడు హైదరాబాద్కి వెళ్ళి వచ్చాం. వాతావరణం మబ్బు ఉంది.
తిరుపతి అమ్ముకొని ఎవరిని నమ్మరాదు. రారు సామాన్యంగా రారు.
నువ్వు ఉన్నది చెప్పలే పోచంద్ర నాకు పొలం. పోచంద్ర నేను గిటండి. మామిడి మొక్క ఈ ఇంటర్నల్ పంట కింద మొక్క పెట్టినాం. ఇది అప్పటికే 2 సంవత్సరాల మొక్క అని చూసారు కదా మామిడి మొక్క. ఇందులో 2 వచ్చినాయి, ఇందులో ఒకటి వచ్చింది.
ఈడ మధ్యలో పెద్ద చెట్టు లేదు కదా సార్.
గోడ కొట్టుకపోతాడు చూడిపోతుంది. చూసా.
మరి సంచులు ఉన్నాయి మరి చూడు.
ట్రైన్.
తిరిగిపోయినాయి.
ఎంత మంచిగా కనిపించాలి.
చినిగిపోయినాయి రెండు ఒకటే ఉంటాయా?
నేను కూడా కనపడాలి.
రెండు ఒకటి.
ఇలాంటివి మంచిగా ఉన్నాయి చూడు. చూపిస్తున్నా ఇదే.
కనిపిస్తుంది.
మరి దీంట్లో ఎందుకు వచ్చింది?
ట్రైన్ కావాలి కదా.
అవి ఎట్లా?
అలా కూడా ఉంది.